14 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. 15 మంది ఎమ్మెల్యేలు 72 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఈ 72 సంవత్సరాలు 17 మంది ఎమ్మెల్యేలు పరిపాలించిన ఈ నియోజకవర్గం ఒక 300, నా దగ్గర లెక్కతో పాటు చెప్తున్నా, 300 కోట్ల రూపాయల అభివృద్ధి మాత్రమే జరిగింది. మనకు డిగ్రీ కాలేజ్ లేదు, ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు, డయాలసిస్ సెంటర్ లేదు, కొత్త దవాఖానా లేదు, రోడ్లు బాగా లేవు, చిరకట్ట బాగా కాలేదు, పెద్ద రోడ్లు బాగా కాలేదు, మక్తనాన్పేట రోడ్డు బాగా కాలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మన మక్తలు చాలా అంటే చాలా వెనుకబడ్డందుకేనేమో భగవంతుడు కరుణించి సరి చేసుకోర్రా అని 5 ఏళ్ళ అవకాశం ఇచ్చిండేమో అని అనిపిస్తుంది. దీంట్లో భాగంగా ఈరోజు మరి 10, 14, 15 మంది పరిపాలించిన ఈ మక్తల్ని, మక్తల సీసీ రోడ్లు నియోజకవర్గం అంతా 70-80 కోట్లు కావచ్చు, మక్తల డాంబర్ రోడ్లు మొత్తం కలిపి 60-70 కోట్ల రోడ్లు కావచ్చు, ఆత్మకూరుల 150 కోట్ల బ్రిడ్జి కావచ్చు, 250 కోట్లతోన గోలపల్లి కాడ కొత్త స్కూల్ కావచ్చు, లేదా మక్తల డయాలసిస్ సెంటర్ కావచ్చు, ఒక 25 కోట్లతో గ్రౌండ్ కావచ్చు. ఈ విధంగా చూస్తే మీరు గెలిపించుకున్న మీ గేరి పిల్లగాడు ఈరోజు ఎవరు ఊహించని కూడా ఊహించలే, 1035 కోట్ల రూపాయలు, ఎంత 100 కాదు 200 కాదు, 1035 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఇప్పటికీ శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఫాస్ట్ గా డెవలప్మెంట్ అయ్యేటువంటి నియోజకవర్గాల సరసన అది సిద్దిపేట కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, గజ్వేల్ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు, హుజూరాబాద్ కావచ్చు, నిజామాబాద్లో కొన్ని జిల్లాలు కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, లాంటి అభివృద్ధి ఉరుకుతున్నటువంటి నియోజకవర్గాల పక్కన ఈరోజు మక్తల్ కూడా నిలబడింది అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఈ అమృత స్కీమ్ మన గత 10 సంవత్సరాలకు ఎందుకు లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వారు, అప్పుడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ 60% డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ కట్టనందుకు ఆ స్కీమ్ కి మ్యాచింగ్ గ్రాంట్ కింద 40% డబ్బులు ఇవ్వలే. నేను వచ్చిన తర్వాత వెంటబడి ముఖ్యమంత్రి గారిని కలిసి అమరచింత, ఆత్మకూరు, మక్తల్ ఈ 3 మున్సిపాలిటీల్లో దాదాపు 22 కోట్ల రూపాయల అమృత్ స్కీమ్ కి 8.5 కోట్లు, 9 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే 20 అంటే 14 కోట్లు, 8 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే 14-15 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కించి, అంటే తెలంగాణ గవర్నమెంట్ కించి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కించి ఎంటబడి కట్టిపిచ్చి ఇచ్చినందుకు ఆ అమృత స్కీమ్ ఈసారి పాస్ అయిందన్నమాట మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. తెలియక అమృత స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ కదా, ఏ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే, పేరు సెంట్రల్ గవర్నమెంటే, కానీ మ్యాచింగ్ గ్రాంట్ కట్టాల్సింది స్టేట్ గవర్నమెంట్. ఏ స్టేట్లలో ఆ మ్యాచింగ్ గ్రాంట్ కట్టారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇస్తారు. ఒక్కటే కాదు, ఇంకా చాలా శాఖలల్లా సెంట్రల్ స్టేట్ కలిపిన డబ్బులు చాలా ఉంటాయి. కానీ స్టేట్ గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఒక్కనాడు కూడా అడగలే. మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ మాకు కానీ ఎలాంటి భేషజాలు లేవు. 100% స్టేట్ సెంట్రల్ కలిసినటువంటి ఫండ్స్ చాలా ఉంటాయి. గతంలో మక్తల్లో ఒక్క ఇల్లు కట్టలే, 10 ఏళ్లలో ఒక్క పేదోనికి ఇల్లు కట్టలే. ఎందుకంటే స్టేట్ వాళ్ళు ఎవరు సెంట్రల్ అడగలే. ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా ఈ ప్రాంతం డెవలప్మెంట్ కావాలి, తెలంగాణ డెవలప్మెంట్ కావాలంటే సెంట్రల్ ఫండ్ కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కూడా సెంట్రల్ కి ప్రతి సంవత్సరం ట్యాక్స్ల రూపంలో కొన్ని వేల కోట్లు కడతాం. ఈరోజు 200 యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీగా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఏం కాదు. 200 యూనిట్ల బిల్లు ఎవరు కడుతున్నా? ఎవ్వరు కడతలేరు. కానీ ప్రతి నెల ఈ మక్తల్ నియోజకవర్గం తీసుకుంటే 1,87,000 రూపాయలు ఈ నియోజకవర్గం పైసలు గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కడతా ఉంది. ఇది పేదోళ్ళ కోసం. పేదోడు హక్కుదారుడు, ఇల్లు లేనోడు, కూపన్ కార్డు లేనోడు, సన్న బియ్యం లేనోడు, కరెంటు బిల్లు కట్టనోడు, వీళ్ళంతా పేదోళ్ళు. వాళ్లకు చేయాలనే సంకల్పం ఉంది కాబట్టి ఇప్పుడు కట్టిన ట్యాంకులు కూడా అమృత స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ పేరున్నా కూడా 40% మాత్రమే. కోటి రూపాయలు ఇచ్చిందంటే 40 లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే 60 లక్షల రూపాయలు పబ్లిక్ కాంట్రిబ్యూషన్ కలిపి 60 లక్షల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ భరించి ఇచ్చిన కాబట్టే నీకు నీళ్ళ ట్యాంకులు అవుతున్నాయి.